Hi friends, welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు పన్నీర్ ఫ్రైడ్ రైస్. ఈ రైస్ చాలా యమ్మీగా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ రైస్ మనం ముందే కుక్ చేసి పెట్టుకోవాలి, తర్వాత ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది లంచ్ బాక్స్లోకి కానీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ తీసుకెళ్తే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని అందులో 5 స్పూన్లు నూనె వేసుకోండి. నూనె హీటెక్కాక పన్నీర్ ముక్కలు అన్నీ వేసేసుకొని తర్వాత 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుతూ స్లోగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా లైట్ కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు వేసుకొని ఇవి ఒక 20% కుక్ అవుతే సరిపోతుంది. ఫ్రైడ్ రైస్ కదా, అలా కొద్దిగా పచ్చి పచ్చి ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న బిన్నీస్, అల్లం ముక్కలు, సన్నగా తరుక్కున్న వెల్లిపాయలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఒక 3-4 కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం మిరియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ముక్కలకు పట్టేలా బాగా కలపండి. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఈ రైస్ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో సోయా సాస్ పోసుకోవాలి, దీనివల్ల ఫ్లేవరు చాలా బాగుంటుంది. నిమ్మకాయని ఇలా రసం పిండుతున్నాను. మీ దగ్గర వెనిగర్ ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనము వేరొక ప్లేట్లోకి తీసుకోవటమే. ఈ రైస్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటలతో మీ ముందుంటాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, బాయ్.